ఒక మోటార్ సైకిల్ చెన్నైకి వెళ్ళింది అంటే ఇంకో మోటార్ సైకిల్ దొరుకుతుంది దానికి ఈ కూడా రెగ్యులర్ కంప్లైంట్స్ ఉంటే రౌడిజం ఎక్కువ అయిపోయిందని కొంచెం మీరు అది కొంచెం సీరియస్గా తీసుకోవాలి సార్ అంటే ఒకసారి అందరికీ జనరల్ కౌన్సిలింగ్ ఇచ్చేయండి సార్ ఫర్ సిటిజన్ కొంచెం ముందుకు రమ్మని చెప్పండి సార్ అదర్వైజ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సైలెన్షియల్ ప్రాబ్లమ్ ఏం లేదు ఓకే ఓకే ఏమన్నా ఇక్కడ మీకు ముందు రండి మీరు ర్యాష్ డ్రైవింగ్ చేయడమో ఇది చేస్తా ఉన్నారా ఏదైనా ఎవరైనా ఏదైనా స్పీనట్లు ఏం లేదు ఇక్కడ ఈ రూట్లో కానీ ఏదన్నా నేను ర్యాష్గా బట్టి స్పీడ్గా ఉన్నా బేటర్ ఎవరితో ఏదన్నా అందరిపైన మాట్లాడినట్టు కానీ ఏదన్నా ఎవరన్నా అసరిపై కామెంట్ చేసినట్టు కానీ ఉందంటే మాత్రం మీద సీరియస్గా యాక్టింగ్ చేసుకుంటాం అకౌంట్ ఏదన్నా ఉంటే మీరు అందరూ మాకు చెప్పండి ఇందులో వీళ్ళ వల్ల ఉందని చెప్పేసి మాకు మీరు వస్తుంది కాబట్టి అందుకనే మీ మీ అందరినీ చూపించి మీ ముందే అడగడానికి కావడం ఎందుకంటే ఏమన్నా ఏదన్నా మీరు ఇలా ఈ వీళ్ళు మళ్ళీ ఏదన్నా ఏ సైలానే ఉన్నాయి ఓకేనా అదే అది ఎంత కంట్రోల్ కూడా డైవ్ సార్ ఎప్పుడు టైం ముందు నుంచి సార్ కట్టలు కాయలు రావడం ಸರ್ ಆಡೋ ಬೈಕ್ ಕಾಲೇಜ್ ಪಾಠ ಮಾಡ್ತೀರೋ ರಮಣಿ ತಿರಮೋ ಎಷ್ಟೆನಮಿತಿರಮೋ ಓಲು ಬೇಡಮೋ ಎಲ್ಲಾ ಬಿಟ್ ಸರ್ ಇತ್ತು ಗುರು ಸರ್ ಇತ್ತು ಗುರು ಅದು ನಮ್ಮನೆ ತಿನ್ನು ಸರ್ ಇಲ್ಲಿ 나ಡಗಾ ಸರ್ ಆಡಕಲ್ಲಿ ಒಂದು ತಡಿ ತಿನ್ನುವವನಕ್ಕೆ ಇಲ್ಲಿ ಏನನ್ನുണ്ടೆಯಲ್ಲ ಮಾತು ಜಾಸ್ತಿ ಇರಲ್ಲ ಕಾರಣ ಬಿಟ್ ಸರ್ ಅವ್ರ ಜೊತೆ ಏನನ್ನ ಅಲ್ಲಿ ಏನನ್ನ ಉಂಟೋ ಮಾತು ಜಾಸ್ತಿ ಎಲ್ಲಾ ಬಿಟ್ ಸರ್ ಹ್ಮ್ ಇಲ್ಲಿ ಏನನ್ನ ಉಂಟೋ ಸರ್ ಸರ್ ಎಲ್ಲಾ ಬಿಟ್ ಸರ್ కూడా మి ఉన్నాను చెప్తున్నానంటే వీళ్ళు వేలు లైన్ మూడో లైన్ మూడో లైన్లోనే ఎలా అనుకుంటాను వాళ్ళు చెప్పండి కంటే చెప్తా ఎవరైతే ఎంత పెద్దలు లైఫ్ లో పోతుంటే మీ విధుగానే అంటే మీ విధుగానే రాసిస్తాను